అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే నేటి నుంచి వైద్య సేవలు బంద్ నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకు బంద్ చేస్తున్నారు ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పీజీ వైద్య విద్యలో ఇన్ సర్వీసెస్ కోటా కుదింపును వ్యతిరేకిస్తూ పిహెచ్సి వైద్యులు చేపట్టిన ఆందోళనను తీవ్రం చేశారు. శనివారం నుంచి పిహెచ్సిలో అత్యవసర వైద్య సేవలు మినహా మిగిలిన సేవలను అందించబోమని పిహెచ్సి వైద్యుల సంఘం శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపింది. ఇన్ సర్వీసెస్ కోటా కుదింపు జీవో 85ను రద్దు చేయాలని కోరుతూ ఈ నెల 10 నుంచి వైద్యులు ఆందోళన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం శుక్రవారం వైద్యులతో జరిపిన చర్చలు విఫలమయ్యాయి. వైద్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు, ఆరోగ్య కుటుంబ సంక్షేమ కమిషనర్ హరికిరణ్ వైద్యులతో సచివాలయంలో సుమారు 2 గంటల పాటు చర్చలు జరిపారు. తమ సమస్యల పరిష్కారంపై అధికారులు కనీస ఆసక్తి కూడా చూపలేదని వైద్యుల సంఘం అభిప్రాయపడింది. ఇక స్పెషలిస్టు వైద్యుల కొరత ఉంది అని చెబుతూ తాము చూపించిన ప్రత్యామ్నాయాల్లో వీటిని స్వీకరించకపోవటం తీవ్ర మనోవేదనకు గురిచేసిందని సంఘం తెలిపింది. ప్రభుత్వంలో కంటే ప్రైవేటులో మెరుగైన సేవలు అందుతున్నాయని అధికారులు అనటం శోచనీయమైంది. ఈ క్రమంలో ఆదివారం చలో విజయవాడ, సోమవారం డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కార్యాలయానికి భారీ ర్యాలీ చేపడతామని తెలిపింది. ఇక మంగళవారం నుంచి నిరవధిక నిరాహార దీక్ష ప్రారంభిస్తామని వెల్లడించింది.